idtv మన ఉనికి మన వాణి.
నమస్తే. తెలంగాణలో విద్యార్థుల సంబంధించి బండి సంజయ్ మాస్ వార్నింగ్ ఇచ్చారు.
Fee reimbursement
కళాశాలల యాజమాన్యానికి గట్టిగా ఆయన బదులివ్వటమే కాకుండా ప్రభుత్వానికి కూడా చిత్తశుద్ధి ఉంటే వెంటనే బకాయిలు చెల్లించాలంటూ కూడా ఒక విజ్ఞప్తి కోరారు. అటు తెలుగు రాష్ట్రాల్లో ఒకప్పుడు సంబంధించి వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ కానివ్వండి, లేకపోతే ఇంజనీరింగ్ కాలేజెస్కి ఏ పేద విద్యార్థి అయినా సరే ఏ కార్పొరేట్ కాలేజీలో చదువుకున్నా ఫీజు చెల్లించవలసిన అవసరం లేదని చెప్పేసి ఆ రోజు తీసుకొచ్చిన స్కీమ్ని ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కూడా అటు చంద్రబాబు నాయుడు కానివ్వండి, లేకపోతే ఇటు కేసీఆర్ కానివ్వండి, వాటిని కొనసాగింపుగానే చేశారు.
fee reimbursement
పథకాల పేర్లు మారుస్తూ కొంత బకాయిలు ఆలస్యం చేస్తున్నప్పటికీ కూడా ప్రతి విద్యా సంవత్సరంలోనూ కూడా విద్యార్థులకు అందించవలసినటువంటి విషయంలో మాత్రం ఎక్కడ జాప్యం జరగలేదు, లేకపోతే వాటిని క్యాన్సిల్ చేసే పరిస్థితి కూడా తెలియదు.
fee reimbursement
గడిచిన 10 ఏళ్ల నుంచి కూడా విద్యా సంస్థలు కానివ్వండి, లేకపోతే ఆరోగ్యానికి సంబంధించి ఆరోగ్యశ్రీ పథకానికి సంబంధించినటువంటి సేవలు కానివ్వండి అందుబాటులోనే కొనసాగుతున్నాయి, ఇప్పటికీ కూడా అందుబాటులోనే ఉన్నాయి. వాటికి సంబంధించిన బకాయిల విషయంలో గత కొన్ని నెలలుగాను అటు ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి బకాయిల విషయంలోనూ కానివ్వండి, లేకపోతే కాలేజీలకు చెల్లించవలసిన బకాయిలకు సంబంధించిన చెల్లింపులు కూడా కానివ్వండి, ధర్నాలు నిరసనలు చేపట్టాయి.
fee reimbursement
ప్రభుత్వాలతో చర్చలు జరిపారు. త్వరలోనే బకాయిలు చెల్లిస్తామంటూ కూడా అప్పటికప్పుడు కొంత నామమాత్రపు బకాయిలను చెల్లించడం కూడా జరిగింది. సో అంతవరకు సద్దుమణిగినటువంటి వివాదం మళ్ళీ బండి సంజయ్ వ్యాఖ్యలతో ఒక్కసారిగా వేడెక్కింది. ఇటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులకు చెల్లించవలసిన
fee reimbursement
బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటిని అడగవలసింది ప్రభుత్వాన్ని, చెల్లించవలసింది కూడా ప్రభుత్వమే. వాళ్లను అడగకుండా యాజమాన్యం ఎంతసేపు కూడా తల్లిదండ్రులను విద్యార్థులను ఇబ్బంది పెడితే ఎట్లా అనేది ఇప్పుడు లేవనెత్తుతున్నటువంటి సమస్య. ఎస్, కాలేజీ యాజమాన్యం అడగవలసింది ప్రభుత్వాన్ని, అలాగే ప్రభుత్వం చెల్లించవలసింది కూడా కాలేజీ యాజమాన్యానికే. ప్రతి విద్యార్థికి కూడా ప్రభుత్వం నుంచి
fee reimbursement
ఈ ఏదైతే స్కీమ్ ఉందో దానికి సంబంధించినటువంటి చెల్లింపులు జరగాల్సి ఉంది. ఫీజు ఆ సంవత్సరం, ఆ విద్యా సంవత్సరానికి సంబంధించిన ఫీజు ఏదైతే ఉంటుందో ప్రభుత్వం నుంచి కాలేజీ యాజమాన్యానికి చెల్లించాల్సి ఉంటుంది. ప్రభుత్వం ప్రస్తుతం బకాయిల విషయంలో ఎందుకు ఆలస్యం చేస్తుందనేది ఇప్పుడు బీజేపీ లేవనెత్తిన ప్రశ్న. తల్లిదండ్రులను విద్యార్థులను యాజమాన్యం ఇబ్బందులు పెడుతుంటే ప్రభుత్వం చోద్యం చూస్తుందా? ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వెంటనే సంబంధించిన కాలేజీ విద్యార్థులకు ఇవ్వవలసినటువంటి ఈ ఫీజు చెల్లింపులు ఏవైతే ఉన్నాయో తక్షణమే చెల్లించాలంటూ కూడా అలాగే కాలేజీ యాజమాన్యానికి బండి సంజయ్ పెద్ద వార్నింగ్ ఇచ్చారు.
fee reimbursement
ప్రభుత్వాన్ని నుంచి రావాల్సినటువంటి బకాయిల విషయంలో ప్రభుత్వంతో చర్చలు జరపకుండా, ప్రభుత్వాన్ని ప్రశ్నించకుండా తల్లిదండ్రులను విద్యార్థులను ఇబ్బంది పెడితే మాత్రం ఊరుకోము అంటూ పెద్ద ఎత్తున ఉద్యమం కూడా చేస్తామంటూ కూడా ఆయన కాలేజీ యాజమాన్యాలకు గట్టి వార్నింగ్ ఇచ్చారు. మరో విషయానికి వస్తే అటు ఏపీలోనూ ఇటు తెలంగాణలోనూ కొన్ని నెలలుగా కూడా నిజంగానే అటు ఆరోగ్యశ్రీ పథకం కానివ్వండి, లేకపోతే విద్యార్థులకు సంబంధించి ఈ స్కీమ్ అయితే ఏదైందో ఆలస్యం జరుగుతున్నమాట వాస్తవమే.
fee reimbursement
దానికి కారణం కూడా వినిపిస్తున్నటువంటి మాటలు ఏమిటంటే, ఈ రెండు పథకాలను పూర్తిగా కూడా అందుబాటులో లేకుండా చేయటమా, లేకపోతే గనక వాటిని కొనసాగించటం ఇష్టం లేక సాకుతోనే తమ ఎంచుకున్న పథకాలకు నిధులు సమకూర్చుకోవాలి అని అనుకుంటే వీటికి బకాయిలు పెండింగ్లో పెట్టాల్సిందే. లేదంటే కనుక అటు ఆరోగ్యశ్రీ రెండు బకాయిలు చెల్లిస్తే మాత్రం ఇప్పుడు వీరు కొత్తగా ప్రభుత్వంలోకి వచ్చిన అటు టీడీపీ కానివ్వండి, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కానివ్వండి, తెలంగాణలో వీళ్ళు మొదలుపెట్టినటువంటి కొత్త పథకాలకు నిధులు సరిపోవు అనే ఆలోచనతో ఉన్నారా, లేదంటే కనుక వీటిని కొనసాగించటం రెండు ప్రభుత్వాలకి ఇష్టం లేక ఈ రకమైన ధోరణికి పాల్పడుతుందా ప్రభుత్వం అనేది ఇక్కడ అంతుచిక్కని ప్రశ్న.
Fee reimbursement.
మొత్తానికైతే మాత్రం బీజేపీ తరపు నుంచి Bandi Sanjay గట్టి వార్నింగ్ ఇవ్వడంతో కాలేజీ యాజమాన్యాలు ఇప్పుడు ఎటువంటి స్టెప్ తీసుకుంటాయో వేచి చూడాలి. ఎక్కడా కూడా తల్లిదండ్రుల నుంచి కానివ్వండి, విద్యార్థుల నుంచి కానివ్వండి, ఫిర్యాదులు మాత్రం వస్తే ఊరుకునేది లేదు. ప్రభుత్వాన్ని అడగవలసింది యాజమాన్యం, చెల్లించవలసింది ప్రభుత్వాలు.
Fee reimbursement.
విషయంలో తల్లిదండ్రులకు విద్యార్థులకు ఎటువంటి సంబంధం లేదు. ఆ స్కీము కొన్ని సంవత్సరాలుగా కూడా రెండు ప్రభుత్వాలు ఆచరణ చేస్తూ ఉంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు కాలయాపన చేస్తుంది అనేది Bandi Sanjay సూటి ప్రశ్న. దీనికి సంబంధించి త్వరలోనే ఒక ఉద్యమ కార్యాచరణ కూడా చేపడతామంటూ, విద్యార్థులకు అండగా నిలుస్తామంటూ Bandi Sanjay అటు తల్లిదండ్రులకు విద్యార్థులకు భరోసా కల్పించారు.